ఎట్లా మహానుభావుడు అది అవి వేసుకుని బట్టి ట్యాంకి, ఆ ట్యాంకి నీళ్ళు మోసుకొని కట్టుకుంటున్నా.
బోర్ నీళ్ళు పడవా? బోరా?
బోర్ దింపలే సార్, బాక్స్ ఈ మెట్టను పడవని దానివల్ల సార్ ఆ సాయం మీరు
ఈరోజు వస్తుంది కదా కళా జాయింట్ కలెక్టర్ మాట్లాడాలి.
అది ఒకటే చేయండి సార్ మీరు.
రెండు గంటల గంట కదా నాకు ఇప్పుడే పోదాం అనుకున్నా.
సరేనా, ఈసారి వేయండి.
అదే సార్ మాకు ప్రాబ్లం.
మేము మా గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా చేస్తాం.
మీకు తప్పనిచ్చి ఇంకెవరికి ఏమి సార్.
జనసేన టీడీపీకి వెయ్యి, నీకు వాటర్ ట్యాంక్ కట్టించి ఇంటింటికి వెయ్యి అని.
చేస్తాం సార్. బంగారంగా నేను రామలింగయ్య సార్, నేను మునగాల రామలింగయ్యని.
సరే
ఈ ఊళ్ళో ఎవరు లేరు సార్, మునగాల రామలింగయ్య ఒక్కనే సార్.
సరే,
పేదవాడిని అయ్యి ఆ ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకొని
అదే నా బాబత్ అయితే నాకు కూడా ముగ్గురు ఆడపిల్లకాయలే.
మంచిదే సార్.
దోస్తు కూడా ఈసారి జనసేన గెలిపిస్తారు దోస్తు.
ఆ?
ఓకేనా?
సరేనా? వేయాలి ఈసారి జనసేనకి, మర్చిపోవాకు. ఆ? ఈరోజు మన కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లి గ్రామంలో మా మండల కన్వీనరు, మా నాయకుడు, ఈ కల కలువాయి మండలం వెంకటపతి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటరెడ్డిపల్లిలో జనంలోకి జనసేన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని జన సైనికులు, జనసేన నాయకులు, మిత్రులు ఆధ్వర్యంలో ప్రతి ఇంటా కూడా ఈరోజు జనసేన తెలుగుదేశాన్ని రాబోయే ఎలక్షన్లో ఆశీర్వదించాలని చెప్పి మనంతా కూడా ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ మేము ప్రతి గ్రామం విజిట్ చేసినప్పుడంతా ఆ గ్రామంలో మేజర్ సమస్యలన్నీ కూడా రాసుకోవటం, తయారు చేసుకోవటం అలాంటివి జరుగుతున్నాయి. ఇక్కడ ఈ వెంకటరెడ్డిపల్లిలో ఈరోజు చాలామంది మహిళలు వాటర్ నీటి సమస్య చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ నీరు సకాలంగా నీరు రావటం కానీ లేదా మంచి నీటి వ్యవస్థ కానీ ఏమీ లేకుండా ఉంది. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ, అదేవిధంగా లైటింగ్ వ్యవస్థ, ఇంకా మనం చూసుకుంటే రోడ్ సమస్యలు, ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఈరోజు ఈ గ్రామంలో చాలా నీరు నీళ్లు మనకి దాహం తీర్చేదానికి ఇన్ని సంవత్సరాలు మనం ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కానీ ఈరోజు నీటి సమస్యను కూడా పరిష్కరించడం పాపాన ఈరోజు గవర్నమెంట్లు ఉన్నాయంటే మనం చాలా హాస్యాస్పదంగా స్పందించాల్సిన అవసరం ఉంది. జనసేన టీడీపీ అధికారంలోకి రాగానే ఏ పంచాయతీల్లో మేమైతే తిరుగుతున్నామో అదే పంచాయతీల్లో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా మేము ఖచ్చితంగా అవన్నీ కూడా వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నిస్తామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరులు జనసేన నాయకులు, జన సైనికులు అందరికి కూడా అభినందనలు తెలియతూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొబిలైజ్ చేసి అందరినీ ఏకదాటి మీద నడిపించినటువంటి మా మండల కన్వీనరు, అదేవిధంగా వెంకటపతికి, రామన్న గారికి, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై హింద్.
జై హింద్, జై జనసేన.
జై హింద్.